అందరికీ నమస్కారం. పింఛన్దారులకి ఆలస్యం అవటానికి కారణం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ యంత్రాంగ పనితీరు వల్ల, ఈ తప్పుడు విధానాల వల్ల ఈరోజు యాభై ఆరు లక్షల మంది పింఛన్దారుల్ని రోడ్డు మీద పెట్టి సచివాలయాలకు రమ్మని ఆదేశాలు ఇచ్చారంటే ముఖ్యమంత్రి కార్యాలయంలో Dhananjaya Reddy, SERP C E O Muralidhar Reddy, chief secretary Jawahar Reddy వీళ్ళందరూ కూడా కలిసి వైసీపీ ప్రభుత్వానికి లబ్ధి చేయాలనే దుర్మార్గమైన కుట్రలో భాగస్వాములై ఈరోజు ఈ దారుణానికి పాల్పడ్డారు. నిన్నే జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. చీఫ్ సెక్రటరీతో మాట్లాడారు, ఉత్తరం రాశారు. అయినప్పటికి కూడా ముఖ్యమంత్రి కనుసన్నల్లో chief secretary Jawahar Reddy, SERP C E O, అదేవిధంగా కమిటీ సభ్యులు పంచాయతీరాజ్ సెక్రటరీ, అట్లాగే ముఖ్యమంత్రి కార్యాలయంలో ఇవాళ పెత్తనం వెలగబెడతా ఉన్న ధనంజయ రెడ్డి కూడా బాధ్యుడే. అందరూ కలిసి ఈరోజు యాభై ఆరు లక్షల మంది పింఛన్దారుల్ని ఈ మండు టెండలు నలభై రెండు డిగ్రీ పైనున్న పరిస్థితుల్లో సచివాలయాలకు మీరు రమ్మన్నారంటే ఏసీ రూముల్లో కూర్చున్న అధికారులారా, ఎవరైతే ఈ నిర్ణయాలు తీసుకున్న స్వార్థపూరిత అధికారులు నేను ప్రశ్నిస్తూ ఉన్నాను, మీకు మానవత్వం ఉందా? చాలామంది జిల్లా కలెక్టర్లు ఇంటింటికి పెన్షన్ ఇచ్చే విధానం దశాబ్దాల తరబడి ఉంది. కొద్దిపాటి విలేజ్ సెక్రటరీలు ఉన్నప్పుడే ఇంటింటికి వెళ్ళి ఇచ్చొచ్చాం. ఇవాళ లక్షా ముప్పై ఐదు వేల మంది సచివాలయ సిబ్బంది ఉన్నారు. పదిహేను వేల ఐదు సచివాలయాలు ఉన్నాయి. ప్రతి ఒక్క ఉద్యోగస్తు కూడా లెక్క తీసుకుంటే యాభై పెన్షన్లు ఒక్క రోజులో ఇచ్చే సామర్థ్యం అధికార యంత్రాంగానికి ఉందని జిల్లా కలెక్టర్లు చెప్పినప్పటికి కూడా సెర్ప్ సీఈఓ దుర్మార్గంగా మురళీధర్ రెడ్డి ఈ కుట్రలో భాగస్వాముడు, ప్రధానమైన భాగస్వామి ముఖ్యమంత్రి కార్యాలయం ధనంజయ రెడ్డి, సెర్ప్ సీఈఓ మురళీధర్ రెడ్డి ఇద్దరు కూడా కలిసి కలెక్టర్లు చెప్పిన సమాచారాన్ని పక్కదోవ పట్టించి ఇవాళ మీరు ఏకపక్షంగా యాభై ఆరు లక్షల మంది పింఛన్దారుల్ని ఈ మండు టెండర్లో సచివాలయాలకు రమ్మన్నారంటే ఎంత దుర్మార్గమో. దీని మీద మళ్ళీ వెంటనే చీఫ్ సెక్రటరీ బాధ్యత తీసుకోవాలి. వెంటనే మీరిచ్చిన ఆదేశాలను మాడిఫై చేయాలి, మీరిచ్చిన ఆదేశాలను మార్చాలి. ఇవాళ అప్పుడే వైసీపీ నాయకులు మంచాల మీద వృద్ధుల్ని, పింఛన్దారుల్ని ఈ మండుటెండల్లో ఊరేగిస్తూ చంద్రబాబు నాయుడు గారి మీద, తెలుగుదేశం పార్టీ మీద, జనసేన పార్టీ మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, బీజేపీ నాయకుల మీద, ఎన్డీఏ కూటమి మీద విష ప్రచారం చేస్తూ దుష్ప్రచారం చేస్తూ ఉన్న సంబంధిత బ్లూ మీడియా ఛానల్స్ కావచ్చు, సంబంధిత మరి ఛానల్స్ కావచ్చు, ఎవరైనా సరే ఈ దుర్మార్గాల్ని ఇవాళ ఎన్నికల కోడ్ ఈ నిబంధనలు కూడా పక్కన పెట్టి ఏకపక్షంగా దుర్మార్గంగా విషం జిమ్మే, బురద జిమ్మే ఈ కార్యక్రమాలకి ఫుల్ స్టాప్ పెట్టాలని ఎన్నికల కమిషన్ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు స్పందించాలి. ఇవాళ సెర్ప్ సీఈఓనో ముఖ్యమంత్రి కార్యాలయం ధనంజయ రెడ్డి తీసుకున్న నిర్ణయాల్ని సిఎస్ జవహర్ రెడ్డి ఏ విధంగా బాధ్యత తీసుకుంటాడని నేను అడుగుతున్నా. ఏ విధంగా ఇటువంటి ఆదేశాలు ఇస్తారని నేను అడుగుతున్నా. ఇవాళ దగ్గర దగ్గర వృద్ధులు దగ్గర దగ్గర ముప్పై నాలుగు లక్షల మందిని మీరు సచివాలయాలకు రమ్మన్నారంటే మీకు మానవత్వం ఉందా నేను అడుగుతా ఉన్నా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డిని. ఒకసారి మండుటెండలో సచివాలయాలకు వచ్చి మీరు చూడండి, ఈ ఎండ పరిస్థితి ఏంటో, ఎండ వేడిమి ఏంటో. ఇవాళ మంచినీళ్ళు కూడా దొరకని ప్రాంతాలు ఉన్నాయి. మంచినీళ్ళు కూడా ఇవ్వలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో, ఇటువంటి దౌర్భాగ్యకర పరిస్థితుల్లో ముప్పై నాలుగు లక్షల మంది వృద్ధుల్ని మీరు సచివాలయాలకు రమ్మన్నారంటే చీఫ్ సెక్రటరీ మీకు మానవత్వం ఉందా అని నేను అడుగుతా ఉన్నా. మురళీధర్ రెడ్డి నీకు మానవత్వం ఉందా సెర్ప్ సీఈఓ అని నేను అడుగుతా ఉన్నా. ఏసీ రూముల్లో కొలుగుతున్న తాడేపల్లి కొంప ప్యాలెస్లో ఉన్న ముఖ్యమంత్రి సెక్రటరీని అడుగుతా ఉన్నా ధనంజయ రెడ్డిని, ఇంత నీచానికి పాల్పడతారా? ఇంత దుర్మార్గానికి పాల్పడతారా? ఓట్లు దండుకోవాలనే కక్కుర్తితో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఓట్లు చేయాలనే ప్రయత్నంతో ఈ పన్నాగంలో మీరందరూ భాగస్వాములయ్యారు. నిన్నే దగ్గర దగ్గర తొమ్మిది మంది అధికారులు మీ దుర్మార్గాలకి, మీ కుట్రలో భాగస్వాములైనందుకు ఇవాళ తొమ్మిది మంది అధికారులు బలైనప్పటికి కూడా ఇంకా మీకు చీమకుట్టినట్లేదా? ఇంకా మీరు కుట్రలో భాగస్వాములు అవుతారా? నిన్నే కదా ఐఏఎస్లు, ఐపీఎస్లు ఎవరైతే వంత పాడారో, ఎవరైతే ఊడిగం చేశారో, ఎవరైతే జీ హుజూర్ అన్నారో వాళ్ళందరూ కూడా ఎన్నికల విధుల నుంచి పక్కన పెట్టబడ్డారు. ఇది చూసినప్పటికి కూడా మీలో మార్పు లేకుండా ప్రభుభక్తితో ఇవాళ జగన్మోహన్ రెడ్డిని కాపాడాలనే ప్రయత్నంలో భాగంగా ఏ మాత్రం కూడా దీని మీద గుణపాఠాలు నేర్చుకోకుండా బాధ్యత గల కీలకమైన పదవుల్లో ఉన్న మీరు ఈ దుర్మార్గాలకి పాల్పడుతున్నారంటే సమాధానం చెప్పమని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ దగ్గర దగ్గర నేను అడుగుతా ఉన్నా చీఫ్ సెక్రటరీని, వ్యవసాయ అనుబంధ రంగాల్లో పద్నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు మంది ఉద్యోగస్తులు ఉన్నారు. ఏ ఇవాళ వాళ్ళు వెళ్ళి ఇంటికింటికి వెళ్ళి పెన్షన్ ఇస్తే మీకు ఏ ఇబ్బంది వచ్చిందండి? కేటగిరీల వైజ్గా మీరు ఇవాళ యాభై నాలుగు లక్షల మంది, యాభై ఆరు లక్షల మందిని మీరు ఇవాళ రోడ్డెక్కిచ్చి సచివాలయాల చుట్టూ ఎండ ఎండల్లో ఇవాళ కూడా సచివాలయాలకు డబ్బు రాలేదు. ఇవాళ కూడా పెన్షన్ ఇచ్చే వాళ్ళ దగ్గరికి డబ్బులు రాలేదు. దీనికి కారణం మార్చి పదహారు ముప్పై ఒకటి మధ్యలో పదమూడు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ కనుసన్నల్లో పనిచేసే ఏజెన్సీలు, కాంట్రాక్టర్లు, అస్మదీయులు, వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రుల తాలూకా పనులు చేసిన వాటికి పదమూడు వేల కోట్ల రూపాయలు డబ్బులిచ్చి ఇవాళ దాకా ఖజానాలో సంబంధిత సచివాలయాల్లో ఉద్యోగస్తుల దగ్గరికి, విలేజ్ సెక్రటరీల దగ్గరికి డబ్బు రాలేదంటే ఎంత నిర్లక్ష్యం, ఎంత బాధ్యతారాహిత్యం. ఇరవై ఎనిమిదో తారీఖునే సాక్షి ఛానల్లో, సాక్షి పత్రికలో ఏప్రిల్ మూడో తారీఖున పెన్షన్లు ఇస్తామని ప్రకటనలు వచ్చాయి. మీ పత్రిక, జగన్మోహన్ రెడ్డి కుటుంబ పత్రిక సాక్షి పత్రికా ఛానల్లో చాలా స్పష్టంగా ఏప్రిల్ మూడు నుంచి పెన్షన్లు ఇస్తామని ప్రకటనలు ఇచ్చారు, వార్తలు వచ్చాయి. దీనికి సమాధానం చెప్పండి. ఇది కుట్రలో భాగం కాదా? గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏదైతే జీతాల జీతభత్యాలు కావచ్చు, మొట్టమొదటి ప్రయారిటీ పెన్షన్లు పింఛన్దారులకు ఇచ్చేవాళ్ళం, దాని తర్వాత జీతాలకు ఇచ్చేవాళ్ళం. ఇవాళ మీరు మార్చి ముప్పై ఒకటి వరకు ఖజానాలో డబ్బులన్నీ కాంట్రాక్టర్లకు చెల్లించి మూడో తారీఖు కూడా ఇవాళ కూడా సచివాలయాలకు డబ్బు రాలేదంటే మీ నిర్లక్ష్యం, మీ బాధ్యతారాహిత్యం, మీ దుర్మార్గం, మీరు కుట్రలో ఏ విధంగా భాగస్వాములయ్యారో ఇవన్నీ కూడా బట్టబయలైనాయి. అదేవిధంగా ఏఎన్ఎంలు, ఆరోగ్య కార్యదర్శులు పన్నెండు వేల ఏడు వందల డెబ్బై మంది ఉన్నారు. వాళ్ళు ఇంటింటికి వెళ్ళి ఈ వృద్ధులు ఎవరైతే ముప్పై నాలుగు లక్షల మంది ఉన్నారో వాళ్ళ దగ్గరికి వీళ్ళు వెళ్ళినట్టయితే వాళ్ళ కష్ట సుఖాలు తెలుస్తాయి, ఎండలో వాళ్ళ ఎండ దెబ్బ తగిలి ఎలా ఉన్నారో తెలుస్తుంది. వాళ్ళను కూడా మీరు ఇవాళ పింఛన్దారుల దగ్గరికి పంపించలేదంటే ఎంత బాధ్యతారాహిత్యంగా మీరు పనిచేస్తున్నారో ఒక్కసారి గుండె మీద చేసుకొని సిఎస్ని, సెర్ప్ సిఇఓని, ముఖ్యమంత్రి కార్యాలయ కార్యదర్శి ధనంజయ రెడ్డిని నేను ప్రశ్నిస్తా ఉన్నా. దగ్గర దగ్గర ఎనర్జీ అసిస్టెంట్లు, వార్డు ఎనర్జీ కార్యదర్శులు కూడా ఆరు వేల ఏడు వందల యాభై నాలుగు మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా దగ్గర దగ్గర ఇరవై ఆరు ముప్పై రెండు ముప్పై మూడు వేల మంది సిబ్బంది క్లియర్గా లక్షా ముప్పై ఐదు వేల్లో ముప్పై ఐదు వేల మంది సిబ్బంది ఇంటింటికి పెన్షన్ ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు, పంపిస్తామని జిల్లా కలెక్టర్లు చెప్పినప్పటికి కూడా పెడచెవిని పెట్టి లెక్క పెట్టకుండా ఏ మాత్రం కూడా కలెక్టర్లు చెప్పిన దాన్ని పరిగణలో తీసుకోకుండా వృద్ధుల్ని వాళ్ళని ప్రమాదంలో ఆరోగ్యాన్ని దెబ్బతీసే విధంగా ఎండ వేడిమి ఎండ వేడిమికి వాళ్ళు అనారోగ్యం పాలయ్యే విధంగా వాళ్ళని సచివాలయాల దగ్గర నిలబెట్టి వాళ్ళని అనారోగ్యం పాలు చేయటానికి కుట్రలో భాగంగా తిట్టించాలనే కార్యక్రమం. ఎన్నికల కమిషన్ని తిట్టించాలా, ప్రధాన ప్రతిపక్షాలను తిట్టించాలా, ఎన్డీఏ కూటమి పక్షాలను తిట్టించాలా, చంద్రబాబు నాయుడు గారిని తిట్టించాలా, పవన్ కళ్యాణ్ గారిని తిట్టించాలా, మమ్మల్ని తిట్టించాలనే ఒక దుర్మార్గమైన కుట్రలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యొక్క కుట్రలో భాగస్వాములై ఇవాళ C S, SERP C E O Dhananjaya Reddy, ఈ పంచాయతీరాజ్ సెక్రటరీ వీళ్ళందరూ కూడా కలిసి వీళ్ళు తీసుకున్న నిర్ణయాల వల్ల దగ్గర దగ్గర వృద్ధులు మరి ముప్పై నాలుగు లక్షల మంది ఇవాళ సచివాలయాలకి వచ్చే పరిస్థితి తీసుకొచ్చారు. వితంతువులు పదిహేను లక్షల మందిని, అట్లాగే ఒంటరి మహిళలు లక్షా డెబ్బై తొమ్మిది వేల మందిని, చేనేత కార్మికులు తొంభై మూడు వేల మందిని, అట్లాగే మత్స్యకారులు యాభై అరవై ఎనిమిది వేల మందిని, డప్పు కళాకారులు అరవై మూడు వేల మందిని, చర్మకారులు నలభై ఏడు వేల మందిని, అట్లాగే ఆర్ట్ కళాకారులు నలభై మూడు మందిని, కల్లుగీత కార్మికులు నలభై ఒక్క వేల మందిని, అమరావతిలో భూమి లేని పేదలు పదిహేడు వేల మంది పైగా, అట్లాగే అభయహస్తం పెద్దవాళ్ళు, ముసలివారు, పెద్దవారు, వృద్ధులు లక్ష నలభై రెండు వేల అరవై రెండు వేల మందిని, అట్లాగే కళాకారులు మూడు వేల నూట నలభై ఐదు మందిని, ఇజ్రాలు రెండు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది మందిని, మొత్తం యాభై ఆరు లక్షల తొంభై ఒక్క వేల ఐదు వందల రెండు ఎనభై రెండు మంది పెన్షన్ పింఛన్దారుల్ని సచివాలయాలకు రమ్మన్నారంటే ఎంత దుర్మార్గంగా, ఎంత మానవత్వం లేకుండా ఈ కుట్రలో భాగస్వాములు అయ్యారు, ఇంత అన్యాయంగా ఈ నిర్ణయాలు తీసుకున్నారు. కలెక్టర్లు మొత్తుకున్నారు, చెప్పారు, ఇస్తామని కూడా కొంతమంది కలెక్టర్లు మీడియాలో సమాచారం ఇచ్చారు. వాళ్ళు మాట్లాడింది కూడా మీడియాలో కొంతమంది కలెక్టర్లు మాట్లాడింది మీడియాలో పత్రికల్లో కూడా చూసాం. అయినప్పటికీ కూడా ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీలో చీఫ్ సెక్రటరీ చేతికి మట్టి లేకుండా ఆ సెర్ప్ సీఈఓ ఏదైతే ధనుంజయ రెడ్డి కన్సర్న్లో పంచాయతీరాజ్ సెక్రటరీ శశిభూషణ్ వీళ్ళందరూ కూడా కలిసి, అజయ్ జైన్ కూడా ఉన్నారంట, వీళ్ళందరూ కూడా కలిసి తీసుకున్న నిర్ణయాలే ఈ కుట్రలో భాగస్వాములు అయ్యారు. ఇవాళ తొమ్మిది మంది మీద వేటుపడింది. వీళ్ళందరినీ చూసైనా మీలో మార్పు రాలేదు. ఈ తొమ్మిది మంది కూడా చూడండి. ఇవాళ Palaraju Guntur I G range I G.